ఈరోజు నేను చేసిన చిన్న మిస్టేక్ వల్ల మా పిల్లలైతే పాపం నాలుగు అంతస్తులు మెట్లు దిగి మరీ కిందకి రావాల్సి వచ్చింది. అసలు ఏంటంటే ఈ రోజు మార్నింగ్ కొంచెం నిద్ర లేవడం లేట్ అయిపోయిందండి. సర్లే ఫాస్ట్గా బనానా ఫ్రై రైస్ అయితే చేసి పెట్టేస్తే తొందరగా అయిపోయిందని స్టార్ట్ చేసినా కూడా లేట్ అయిపోయిందనమాట. సరేలే ఇంకా వాళ్ళని కంగారు కంగారు పెట్టడం ఎందుకు లేనని చెప్పి లంచ్ బ్రేక్లో ఇద్దాం అనుకున్నాను. వాళ్ళు ఏంటంటే ఈ లంచ్ బ్రేక్కి క్యారేజీ తీసుకెళ్లాలంటే నాలుగు అంతస్తులు దిగేసి కిందకి రావాలండి. ఇది వరకు రోజులు మన రోజులు అంటే కింద అంటే రూమ్స్ అన్ని పెద్ద పెద్ద స్కూల్స్, ఇక కింద రూమ్స్ ఉంటాయి కదా. కానీ ఇప్పుడైతే అలా కాదు కదా, ఒక నాలుగైదు అంతస్తులు బిల్డింగ్ అయితే తీసేసుకొని ఇంకా పిల్లల్ని అయితే అందులోనే చెప్తున్నారు కదా. ఇంకా మా మోహిత్ వచ్చేటప్పటికి ఎయిత్ క్లాస్ కాబట్టి ఇంకా వాడు నాలుగో అంతస్తులో ఉంటాడు. మా తనుదైతే ఫోర్త్ క్లాస్ కాబట్టి రెండో అంతస్తులో ఉంటుంది. ఏదైనా రెండైనా నాలుగైనా కానీ ఇంకా వాళ్ళు పైనుంచి అన్ని మెట్లు కిందకి దిగి మళ్ళీ క్యారేజీ తీసుకొని మళ్ళీ పైకి ఎక్కి వాళ్ళకి తినే టైం ఏమో ఇచ్చేది తక్కువ. ఇంకా అందులోనే ఒక రెండు సార్లు ఒకసారి పైనుంచి కిందకి కింద నుంచి పైకి దిగి వాళ్ళు అన్నం తినాలి అని అంటే లేట్ అయిపోతుంది కదా పాపం. అది కాకుండా వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఎందుకో ఈ మధ్య కాళ్ళ నొప్పులు అంటున్నారండి బాగా. కాకపోతే మరి స్కూల్లో ఏదైనా అవసరం అయ్యి వాటర్ కావాలంటే కిందకి రావాలి, వాష్రూమ్స్ కావాలంటే కిందకి రావాలన్నమాట. అంటే ఒక స్టేర్ కిందకి వెళ్ళాలి, లేదంటే ఒక స్టేర్ పైకన్నా వెళ్ళాలి. అందువల్ల కాళ్ళ నొప్పులు అంటున్నారేమో నాకైతే తెలియట్లేదు అనమాట. ఓకే ఫ్రెండ్స్, వ్లాగ్ నచ్చితే లైక్ ఇచ్చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.